నాతో ఈ కాన్సెప్ట్ గురించి చెప్పినప్పుడు నేను అమరావతి అని పేరు పెట్టారు కదా, అమరావతిలో ఎక్కడైనా కుదురుతుందా అని చెప్పి అనుకున్నప్పుడు కళలకు పుట్టిల్లు అయిన రాజమహేంద్రవరం బాగుంటుందని అనుకుంటున్నాం అని అంటే, మరి అక్కడ ఒక రోడ్డు, ఇది జైలు రోడ్డు అంటారు కదా, ఈ రోడ్లో వృక్షాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, అక్కడే పెడితేనే బాగుంటుందని చెప్పి దుర్గేష్ గారు కూడా చెప్పారు. అన్నప్పుడు గత ముఖ్యమంత్రి గారు ఈ రోడ్లో ఎప్పుడు తిరగలేదా అని చెప్పి అన్నా, ఎందుకంటే ఇంకా ఇంత మంచి చెట్లు ఉన్నాయి అంటే ఆయన ఈ రోడ్డును వదిలేసినందుకు, మన అమరావతి చిత్రకళ వీధికి ఈ రోడ్డును వదిలేసినందుకు గత ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తేజస్వి తను IT professional, తనని ఫస్ట్ ఈ సాంస్కృతిక కల్చర్ కమిషన్కి చైర్పర్సన్గా నియమించినప్పుడు తను యాక్చువల్గా కన్ఫ్యూజ్ అయింది, నా ఫీల్డ్ వేరు కదా, ఇది వేరు కదా అని. లేదమ్మా, you can certainly excel in any field, కొంచెం ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే బాగా చేస్తావని చెప్పి చెప్పాను. కానీ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది అని చెప్పి నేనైతే అనుకోలేదు. తన నాయకత్వంలో మరి మా దుర్గేష్ గారి నిర్దేశకత్వంలో ఈ కల్చరల్ శాఖ అందరూ పట్టించుకోవటం మానేశారు. మరి అటువంటి దానికి మరి ప్రజల్లో కూడా ఇంకా కళాకారులు అంటే ఇంత అభిమానం ఉందని చెప్పి ఒక మచ్చు తునకల మీ రాజమహేంద్రవరం ఈ అమరావతి చిత్రకళ వీధి ఇంత సూపర్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషిస్తూ, ఆయన చెప్పినట్టుగా కళాకారుల్ని గౌరవించాలి, కళల్ని ప్రోత్సహించాలి. కాబట్టి మరి డబ్బున్న వాళ్ళు మరి కొన్ని కొన్ని మంచి మంచి కళాఖండాలు కొనాలని నేను కూడా జేబులో 2 లక్షలు పెట్టుకొచ్చాను సార్, కొందామని.
అంటే నీది నచ్చాలి కదా. సో అందరూ కూడా కళల్ని మరింత ప్రోత్సహించాలని మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన దుర్గేష్ గారిని, తేజస్విని ఎంపిక చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, దుర్గేష్ గారిని ఎంపిక చేసిన పవన్ కళ్యాణ్ గారికి, తేజస్విని ఎంపిక చేసిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరిద్దరి నాయకత్వంలో కళలు, కళాకారులు ఎక్కడైతే కళల్ని కళాకారుల్ని గౌరవిస్తారో అక్కడే చక్కని వాతావరణం ఉంటుంది. ఆ రకంగా కళలకు మళ్ళీ తిరిగి పునరుజ్జీవనం వీరి ద్వారా వచ్చిందని విశ్వసిస్తూ ముగించే ముందు ఇక్కడికి వచ్చిన కళాభిమానులందరికీ శిరస్సు వంచి నా నమస్కారాలు, ధన్యవాదాలు.
జిల్లా కలెక్టర్ గారికి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. గారికి జ్ఞాపికను బహుకరిస్తున్నారు మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు.
కల్చర్కి టూరిజంకి స్పెషల్ చీఫ్ సెక్రటరీ విజయవాడలో ఆయన వచ్చి ఒక 6 నెలలు 7 నెలలు అవుతుంది. వచ్చిన దగ్గర నుంచి కూడా టూరిజం
జ్ఞాపికను అందజేస్తున్నారు కందుల దుర్గేష్.
రాజమహేంద్రవరం అనగానే రాష్ట్రంలో సాంస్కృతిక రాజధాని అనేటువంటి పేరు చాలా గొప్పగా గతంలో ఉంది. అయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఈ నగరాన్ని ఏ రకంగానూ పట్టించుకోకుండా అటు సాంస్కృతిక పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్కన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారితోటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఏదైతే సాంస్కృతిక రాజధానిగా ఉన్నటువంటి రాజమండ్రి ఉందో ఇక్కడ కళలకి సంబంధించి సంస్కృతికి సంబంధించి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి ఆలోచనతోటి మేము అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ ఏదైతే చిత్రకళా వీధి అనేటువంటి పేరుతోటి మా సాంస్కృతిక శాఖకు సంబంధించినటువంటి చైర్పర్సన్ శ్రీమతి తేజస్విని గారు మేము కలిసి ఒక ఆలోచన చేసి ఇక్కడ లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అనేక మంది కళాకారులు ఉన్నారు. కేవలం చిత్రలేఖనం మాత్రమే కాకుండా శిల్పాలు తయారు చేసినటువంటి అనేక మంది కళాకారులు ఉన్నారు.
అందరి యొక్క ప్రతిభని ఒక్కసారి ప్రజలకు తెలియజేయాలని, తద్వారా ప్రజల్లో కూడా కళల పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి కలిగే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇంత అద్భుతమైన స్పందన దొరుకుతూ ఉంది. దీనికి సహకరించి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో అందరికీ మేము మనవి చేసేది కేవలం మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని కళాకారులు కూడా వచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్తూ ఉన్నారు. వాటిని తిలకించండి, ఆస్వాదించండి, ఆనందించండి. దాంతోపాటు ఒక 4 చిత్రపటాలని కొనుగోలు కూడా చేయండి. తద్వారా ఆ కళాకారులు చేయూతనిచ్చినట్టు అవుతుందనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, ఇంత అద్భుతంగా విజయవంతం చేసిన మీ అందరికీ కూడా మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఇదే మీరు చెప్పిన విధంగా ఇప్పుడు కళలకి కాణా చేయనటువంటి సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమండ్రిలో ప్రారంభించినటువంటి ఈ తరహా కార్యక్రమాలు రాబోయే రోజుల్లో అక్కడ మనకి రాయలసీమలో ఉన్నటువంటి ఆ స్థానిక జానపదాలతోటి, ఉత్తరాంధ్రలో ఉండేటువంటి జానపద కళారూపాలతోటి ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి కళారూపాలు ఉంటే వాటి ద్వారా ప్రదర్శనలు చేయించి ఆంధ్రప్రదేశ్ని అద్భుతమైనటువంటి కళారూపంగా మార్చడానికి నిరంతరం కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కళాకారులకి పుట్టినిల్లు అన్న రోజుల నుంచి గత 5 ఏళ్లుగా మన కళాకారులు మరుగున పడిపోయే పరిస్థితికి మన రాష్ట్రంలో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కళలకు సరైన ప్రాధాన్యత ఇవ్వాలి, రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు కళలకు కళాకారులకు కూడా గుర్తింపు ఇవ్వాలని మొన్న ఉగాది పురస్కారాలతో మొదలుపెట్టి ప్రతి ఒక్క కళాకారుణ్ణి గుర్తించడం దగ్గర నుంచి ఈ 5 ఏళ్లు రాష్ట్రంలో కళాకారులకు స్వర్ణయుగంగా మార్చాలన్న ఉద్దేశంతో ఈ అమరావతి చిత్రకళా వేది వంటి వేదికలు ఎన్నో కల్పించాలి అని వారు సంకల్పించడం, రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కూడా దానికి సహకరించడం, ఈరోజు ఇన్ని వందల మంది చిత్రకళాకారులు అందరూ కూడా పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి రాజమండ్రి నగరంలో వాళ్ళ కళలను ఎగ్జిబిట్ చేసుకోవడం అనేది మనందరికీ ఒక గొప్ప అవకాశం అండి. వీటి కోసం మనం పొరుగు రాష్ట్రాలకి, పొరుగు దేశాలకి వెళ్లాల్సిన పరిస్థితి ఇలాంటి కళలు చూడాలంటే. కానీ మన రాజమండ్రిలో ఇలాంటి అవకాశం దొరికింది కాబట్టి మీరు అందరూ వచ్చి కళాకారుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళందరినీ కూడా మీరు కళలంటే ఏంటో పిల్లలకి చూపించే ఒక అవకాశం కూడా ఇందుకు మాకు సహకరించిన ఇక్కడ పురంధరేశ్వరి గారు కానివ్వండి, మా అన్నయ్య ఆదిరెడ్డి వాసన్నకు కానివ్వండి, ఎంతో సహకారం అందించిన జిల్లా యంత్రాంగానికి కానివ్వండి, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ వేడుక జరగడానికి కారణమైన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వాసన్న
జరుగుతూ ఉందో అమరావతి కళల వీధి చాలా వినూత్నమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది టూరిజం డిపార్ట్మెంట్ వారు. ముందుగా రాజమహేంద్రవరం ఏదైతే సాంస్కృతిక నగరం, కళలకి కానాచి అయిన రాజమహేంద్రవరాన్ని ఎంచుకున్నందుకు గౌరవ మంత్రి దుర్గేష్ గారికి, అలాగే ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ సోదరిమణి తేజస్విని గారికి అభినందనలు తెలియచేస్తూ చూస్తా ఉన్నాం. ఒక పండుగ వాతావరణం కింద ఉంది. నిన్న రాత్రి నుంచే ఎక్కడి నుంచి అక్కడ దేశ విదేశాల నుంచి కూడా కొంతమంది వస్తూ ఉన్నారు. ఇక్కడ ఇది జరుగుతూ ఉంది. ఏంటి, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. కళాకారులకి ఒక వేదిక కల్పిస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించే అవకాశం కల్పిస్తూ ఉన్నారు, ప్రోత్సాహం కల్పిస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాలు టూరిజం డిపార్ట్మెంట్ వారు పడుకున్నారు. ఇప్పుడు కళాకారులను అందరినీ తట్టి లేపి మీ ప్రతిభని ప్రదర్శించండి. అందులో ఒక కళాకారుడు ఎవరంటే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన గీసిన పెయింటింగ్ని ఇప్పుడే రఘురామకృష్ణరాజు గారు 1,01,116 పెట్టి కొన్నారు. అమౌంట్ కూడా పే చేశారు, సగం పే చేశారు, సగం డిజిటల్ పే చేస్తున్నారు. ఆ వైసీపీ పేటీఎం బ్యాచ్ వారు కంగారు పడకండి, కట్ట చిన్నగా ఉందనుకుంటారేమో, మిగిలింది డిజిటల్ పే చేశారు. నేను ఒకటే అడిగాను ఇక్కడ ఉన్న వాళ్ళు, వచ్చిన వారందరినీ, P4కి అందించే కార్యక్రమం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ చేసిన P4 కార్యక్రమాన్ని అది సహకరించే విధంగా ఈ ప్రోత్సాహం రఘురామ కృష్ణరాజు గారు ఇచ్చింది ఉపయోగిస్తూ ఉన్నారు.
P4 కనిపించారు.
ఇక్కడికి వచ్చిన వారందరినీ ఒకటే అడిగాను, గత 5 ఏళ్ళలో ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం వైసీపీ వాళ్ళు చేశారా అని. అందరూ ఇంతే, మీరు ఏమనుకుంటున్నారంటే చాలా బాగుందని అంటున్నారు. నేను స్పష్టంగా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం, గత 5 సంవత్సరాలు వైసీపీ వారి యొక్క కళలు వేరే, వాళ్ళు సకల కళా పోషకులు ఉన్నారు దాంట్లో, వాళ్ళ కళలు వేరే, ఈ కళలు వేరే. ఇవి ఫైన్ ఆర్ట్స్, ఇవి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడేది, ప్రోత్సహిస్తాం. వాళ్ళ కళలు ఎలాంటివి అంటే దోచేయడం, దాచేయడం, ఇంకా దానికి మించి సకల కళా పోషకులు ఉన్నారు, అది వేరే విషయం. మా సోదరి మన ఉంది కాబట్టి మాట్లాడలేకపోతున్నాం. కాబట్టి ఆ తరుణం నుంచి ఈ రోజున అభివృద్ధి వైపు అడుగులు వేస్తా ఉన్న ఈ రాష్ట్రాన్ని ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.